విశాఖలో యాభై వేల కోట్ల రూపాయల విలువ కలిగిన డ్రగ్స్ అక్రమంగా సంధ్యా ఆక్వా కంపెనీ దిగుమతి చేసుకోవటాన్ని చాలా తీవ్రమైనటువంటి విషయంగా పరిగణించాలి. మన రాష్ట్రం ఈరోజు డ్రగ్ మాఫియాకి ఆనవాలంగా మారింది, కేర్ ఆఫ్ అడ్రస్గా మారింది. అన్ని పార్టీల నాయకులు, ముఖ్యంగా అధికార పార్టీగా ఉన్నటువంటి బీజేపీ, వైసీపీ, tdp ఈ పార్టీలకు సంబంధించినటువంటి నాయకులందరికీ ప్రత్యక్షంగానో పరోక్షంగానో ఈ డ్రగ్ మాఫియాలతో సంబంధం ఉన్నట్టుగా ఈరోజు వాళ్ళు ఒకరి ఒకరు పరస్పరం చేసుకున్న ఆరోపణలు బట్టి చూస్తేనే అర్థమవుతుంది. వైసీపీ వాళ్ళు చేశారని తెలుగుదేశం, తెలుగుదేశం వాళ్ళు చేశారని వైసీపీ, బీజేపీ వాళ్ళు చేశారని తెలుగుదేశం, వైసీపీ పార్టీ వాళ్ళు, ఇలా ఒకళ్ళ మీద ఒకళ్ళు చేసుకున్నటువంటి ఆరోపణలు చూస్తుంటే ఈ సంధ్యా ఆక్వా కంపెనీ వాళ్ళ బంధువులు, లేకపోతే ఆ కంపెనీలో డైరెక్టర్లుగా ఉన్న వాళ్ళు, లేకపోతే ఎవరెవరు ఏ ఏ పార్టీలో సంబంధం ఉన్నారో దీని అన్నిటిని కూడా ఆయా పార్టీల నేతలు బట్టబయలు చేయాలని చెప్పి మేము కోరుతున్నాము. వాస్తవాలు ప్రజలకు వివరించాలి. ఈ రకంగా బురద చల్లుకునే పని కాదు, వాస్తవాలు ప్రజలకి తెలియజేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు జరుగుతున్నటువంటి డ్రగ్గు ఎగుమతి దిగుమతికి, అలాగే గంజాయి పెద్ద ఎత్తున సాగు చేసి ఆ యూత్నంతా కూడా రాష్ట్రంలో అటు ఏజెన్సీ ప్రాంతంలో కానీ ఇటు రాష్ట్రంలో కానీ ముఖ్యంగా హై స్కూల్ స్థాయి నుంచే విశ్వవిద్యా విశ్వవిద్యాలయాలు, ఇంజనీరింగ్ కాలేజీలు అయితే చెప్పాల్సినటువంటి అవసరమే లేదు. ఈరోజు ఎనభై శాతం మంది విద్యార్థులు, యూత్ ఈరోజు ఈ గంజాయి పాలు అవుతున్నారు అని అంటే ఎంత తీవ్రంగా ఉందో, రాబోయేటువంటి ఒక తరం తరం మొత్తం కూడా నాశనం చేస్తున్నటువంటి ఈ నేరం, ఈ పాపం ఈ అధికార పార్టీల నాయకులు తీసుకోవాలి. ఇది కేవలం లాభాపేక్షతో, అందులో ఎన్నికల సమయంలో ఇన్ని వేల కోట్ల రూపాయల గంజాయిని యూత్కి సరఫరా చేసి ఏ రకంగా మత్తులో ముంచాలనుకుంటున్నారో, ఇలాంటి వాళ్ళకి ఏ శిక్ష వేసినా తక్కువే. అందుకని కేంద్ర ప్రభుత్వం ఈరోజు ఇంటర్పోల్ దీని మీద ఇది ఇది స్వాధీనం చేసుకుంది. కానీ వాళ్ళకి పదహారు పదిహేడు తేదీల్లోనే వాళ్ళకి సమాచారం వస్తే ఇరవై ఒకటో తేదీ వరకు దాదాపు నాలుగైదు రోజుల పాటు ఏం చేస్తున్నారు, ఎందుకు కాలయాపన చేశారు, అలాగే ఇది కాకుండా ఇంకేమన్నా ఇతరత్ర వస్తూ ఉన్నాయా, బ్రెజిల్ నుంచే కాకుండా ఇతర దేశాల నుంచి కూడా వస్తున్నాయా, ఇక్కడి నుంచి ఎగుమతి ఏమవుతున్నాయి, ఇవన్నీ చూస్తుంటేనే చాలా కళ్ళు దిమ్మ తిరిగేటువంటి వాస్తవాలు రాష్ట్రం యొక్క భవిష్యత్తుని ప్రశ్నార్థకం చేస్తున్నాయి. ఇప్పటికే రాష్ట్రం యొక్క ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టి కేంద్రానికి మన తెలుగు ప్రజల యొక్క ప్రతిష్టను దెబ్బ కొడుతున్నటువంటి పార్టీలు ఇప్పుడు drugs mafia కేంద్రంగా, అలాగే అవినీతికి నిలయంగా ఈ రకంగా రాష్ట్రాన్ని మార్చి వేల కోట్ల రూపాయలు ఈరోజు అక్రమ సంపాదన వెనకేసుకొని ఆ డబ్బుతోనే రేపు ఎన్నికల్లో గెలవాలని చూస్తున్నటువంటి తీరు చూస్తుంటే ఆందోళన కలుగుతుంది. అందువల్ల తక్షణం ఒక ప్రత్యేక బృందాన్ని నియమించి సమగ్రమైన విచారణ చేసి ఈ సంధ్యా ఆక్వా కంపెనీతో పాటు ఇంకా ఏమేమి ఉన్నాయి వెనకాల, ఎలా ఎగుమతి అవుతున్నాయి, ఎలా దిగుమతి అవుతుంది, దీన్ని మొత్తాన్ని కూడా నిరోధించి ఆంధ్రప్రదేశ్ని డ్రగ్ ఫ్రీ రాష్ట్రంగా మార్చాల్సిన ఆవశ్యకత ఉంది. యువత ఎందుకు ప్రత్యేకంగా నడుం కట్టాలి? యువజన విద్యార్థి సంఘాలు ముందుకొచ్చి దీన్ని ఒక పెద్ద ఉద్యమంగా చేపట్టాలి. వామపక్ష పార్టీలు ఈ రకమైన ఉద్యమానికి వెన్నుదన్నుగా ఉంటాయి. ఈరోజు యువతరం యొక్క భవిష్యత్తును కాపాడాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉన్నది. కాబట్టి ప్రజలు, ప్రజాతంత్రవాదులు ఈ డ్రగ్ విషయంలో అన్ని పార్టీలని, అధికార పార్టీల నాయకులందరినీ కూడా నిలదీయాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.